జీవీఎంసీ 35వ వార్డులో స్థానిక కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు ఆధ్వర్యంలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విల్లూరి భాస్కర్రావు మాట్లాడుతూ,
మా యువనాయకుడు లోకేష్ బాబు గారి 43వ జన్మదిన వేడుకల్ని ఈ రోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం గౌరవ ఇన్ఛార్జ్ వర్యులు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ శ్రీ సీతారాజు సుధాకర్ గారి ఆదేశాలతో ఎటువంటి పబ్లిక్ ఎటువంటి అంతరాయం ఇబ్బంది కలగకుండా ఏవైతే పార్టీ తాలూకా నిర్దేశాలు ఉన్నాయో ఆ పార్టీ నిర్దేశాల ప్రకారంగా ఈ రోజు అంబరాన్నంటే సంబరాలతో ప్రతి విశాఖపట్నంలో ఉన్న ప్రతి వాడల్లో కూడా ఈ రోజు లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు జరుపుతున్నామని అంటే దీనికి ఒకే ఒకటి, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం కోసం, ఎస్పెషల్లీ విశాఖపట్నం కోసం దావోస్ వెళ్లి ఎన్నో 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 పెట్టుబడులు తీసుకొచ్చి విశాఖ ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం చేసుకోవాలంటే 20,000 రూపాయలకి పక్క రాష్ట్రాలు పక్క దేశాలు వెళ్లిపోయిన స్థితి నుంచి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా సొంత తల్లిదండ్రులతో సొంత ఊరులోనే ఉద్యోగం చేసుకునే విధంగా ఎన్నో పెట్టుబడులు కానివ్వండి, ఎన్నో ఇండస్ట్రీలు కానివ్వండి తెస్తున్న మన యువనేత గారి లోకేష్ గారి జన్మదినానికి మనం స్వచ్ఛందంగా వెళ్లి స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా పాల్గొనడం జరుగుతుందని చెప్పేసి మీకు ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ 35వ వార్డులో ప్రతి ఒక్కరికి కూడా స్వచ్ఛందంగా వచ్చిన ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం మీకు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
మా పార్టీ తాలూకా భవిష్య నాయకుడు, మా పార్టీకి రాబోయే రోజుల్లో దశ దిశ మార్గదర్శనం చేసే నాయకుడైన శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్ని మా వార్డు ప్రెసిడెంట్, వార్డు కార్పొరేటర్ గారు, మరి క్లస్టర్ ఇన్ఛార్జీలు, మైనార్టీ నాయకుడైన రహమాన్ గారు, మరి ఇతర నాయకులు మా హనీఫ్ గారు, మొత్తం అందరూ కలిపి మా కార్పొరేటర్ గారు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో 35వ వార్డులో పేదలకి మరి ఫ్రూట్స్ పంపిణీ చేయటం జరుగుతుంది. ఇది మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా పొద్దుటే గ్రామ సమాజంలో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాం, ఘోష హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాం. ఇలా మొత్తం 13.5 వార్డుల్లో కూడా అంగరంగ వైభవంగా మా నాయకుడి తాలూకా జన్మదినాన్ని నాయకుడి తాలూకా గౌరవార్థం మేము చక్కగా మా కార్యకర్తలు స్వచ్ఛందంగా చేస్తున్నారు. హడావుడి ఏమీ చేయకుండా మామూలుగా సాదా సీదాగా మేము జరుపుతున్నాం. ఎందుకంటే ట్రాఫిక్లు జాములు చేసి ఆ ఒరవడి మాకు లేదు. కొన్ని పార్టీల తాలూకా సిద్ధాంతం ఏంటంటే ట్రాఫిక్ ఆపేయటం, హంగామాలు చేయటం ఇవన్నీ చేస్తారు. మా సుశిక్షితులైన డిసిప్లిన్ గల కార్యకర్తల సమూహం మాది. కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ కాబట్టి దానికి అనుగుణంగా నడుచుకుంటా ఈ జన్మదినాన్ని ఈ రాబోయే 7-8 గంటలు కూడా మరింత విస్తృతంగా చేసి సరైన గౌరవాన్ని మా పార్టీ కార్యకర్తల ద్వారా మా నాయకుడికి ఇవ్వాలని తలపించాం.
నాయకులు అలాగే ఆంధ్ర రాష్ట్ర
43వ సంవత్సరం ఇది. నెక్స్ట్ 45వ 7వ సంవత్సరం రాబోయే సీఎం అయ్యే అవకాశం ఆంధ్రప్రదేశ్లో ఉంది. మంచి ఆంధ్రప్రదేశ్లో ఆయన పుట్టిన తర్వాత, ఆయన పైకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ మనవడుగా, నారా చంద్రబాబు నాయుడు కొడుకుగా ఆయన ఈ రాష్ట్ర ప్రజలకు కాపాడాలా, రాష్ట్రం కాపాడాలా, రాష్ట్ర ప్రజలు కాపాడాలా, రాష్ట్రానికి అభివృద్ధి చేయాలని ఆయన ముందంజలో తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆయన కోరుకుంటూ ఈ ముఖ్య అతిథి మా ఆరోగ్యశ్రీ చైర్మన్ గారు మన సుధాకర్ అన్నయ్య గారు, అలాగే మా ఇన్ఛార్జి గారు కానీ మా ఎమ్మెల్యే గారు అన్నీ ఆయనే. ఆయన శైలి మీద ఈ ఒక కార్యక్రమం జరుగుతుంది. దాని గురించి ఇంతవరకు వెయిటింగ్, ఫస్ట్ మా దగ్గర నుంచి స్టార్టింగ్. ఇప్పుడు ఎక్కడి నుంచి మట్టుగా కంటిన్యూగా 175 కాన్స్టిట్యూషన్లో ఈవేళ అంబరాలకు సంబరాలు ఇప్పుడు మా డాడీ అంటాడు. అలాంటి అంబరాలకు సంబరాలు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద జరుగుతుంది. నారాయణ లోకేష్ గారు అన్నంటి వారికి నూరేళ్ళు ఆయుష్యాలా, దేవుడి ఆశీర్వాదాలు ఉండాలా, రాష్ట్ర ప్రజలు కాపాడాలా, రాష్ట్రాలు కాపాడాలా, రాష్ట్ర నాయకత్వం ముందుకెళ్ళాలి మనస్ఫూర్తిగా కోరుకుని మేము వచ్చిన ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ పళ్ళు పాపం కలిగించాలి.